హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మాసానం మార్గశీర్షోహం మార్గశిర మాసం అన్ని మాసాల్లోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిది. మాసాలలో అగ్రగామి అయిన మార్గశిర మాసం లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. లక్ష్మీనారాయణ స్వరూపమే ఈ మాసమని puranalu చెప్తున్నాయి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలని చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా జరుపుకుంటారు. డిసెంబర్ రెండవ తేదీ నుండి మార్గశిర మాసం ప్రారంభమయ్యింది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాలలో వివరించబడింది. సాధారణంగా శుక్రవారం నాడు లక్ష్మీ పూజలు చేస్తుంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం నాడు ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు అనేవి లేకుండా విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి లక్ష్మీవారాలకు ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో మొదటి గురువారం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, అలాగే ఏ నైవేద్యాన్ని సమర్పించాలి అనే పూర్తి విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి. ఈ నాలుగు గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటి ఆదాయం అనేది పెరిగి మీరు ధనవంతులయ్యే అవకాశము ఉంటుంది. నాలుగు గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం రోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబం పైన ఖచ్చితంగా ఉంటుంది. మార్గశిర మాసంలో డిసెంబర్ ఐదవ తారీఖున మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు. మొదటి గురువారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా కూడా పసుపు నీళ్లను చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టి ఇంటి ముందు కలకలలాడే ముగ్గులని వేసుకోవాలి. ప్రతి గురువారం నాడు మీ ఇంటి గుమ్మం ముందర అందంగా ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తర్వాత పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని పూజా మందిరం ముందర కూడా చక్కని ముగ్గుని వేసుకుని పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈరోజు పూజా మందిరంలో తప్పనిసరిగా అక్షంతలు పెట్టుకోవాలి.
తులసి శ్రీ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి మొదట తులసి కోటకు నీటిని సమర్పించి తులసమ్మకు పసుపు కుంకుమలని సమర్పించి తులసి కోట ముందర దీపాన్ని వెలిగించి తులసిని పూజించి ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఈ మార్గశిర మాసంలో కుదిరితే ప్రతినిత్యము తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించండి. లేదంటే కనీసం లక్ష్మీవారంలో అయినా ప్రత్యేకంగా తులసి పూజ చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన తులసి ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ తులసమ్మ మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది. అలాగే కుదిరితే ఈ మార్గశిర మాసంలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుని ప్రతినిత్యం పూజించండి. లేదా కనీసం లక్ష్మీ వారంలో అయినా పూజించండి. తాబేలు అంటేనే విష్ణు స్వరూపం. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు అనేవి లేకుండా కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక లక్ష్మీ పూజను ప్రారంభించే ముందుగా తొలి పూజ వినాయకుడికి చేయాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందర పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి పైన పసుపు కుంకుమలు వేసి వినాయకుడికి పుష్పాలు సమర్పించాలి. విఘ్నేశ్వరుడికి ధూపదీప నైవేద్యాన్ని సమర్పించి వినాయకుడికి పూజ పూర్తి చేసిన తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి. ఎర్ర గులాబీ పుష్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పుష్పాలు. కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి చిత్రపటం ముందర దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. లక్ష్మీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి బియ్యం పిండితో పిండి ప్రమిదలు చేసుకొని దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి.
మొదటి వారం పూజలో నైవేద్యంగా పులగాన్ని సమర్పించాలని పండితులు చెప్తున్నారు. కాబట్టి మొదటి గురువారం లక్ష్మీ పూజ చేసేవారు అమ్మవారికి పులగాన్ని నైవేద్యంగా సమర్పించాలి. రెండవ గురువారం లక్ష్మీ పూజ చేసుకునేవారు అట్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక మూడవ వారం లక్ష్మీ పూజలో పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఇక నాలుగవ గురువారం అంటే ఆఖరు లక్ష్మీవారం అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను, గారెలను సమర్పించాలి. ఇలా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని పూజను ముగించుకోవాలి. ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం కానీ లేదా కనకధార స్తోత్రం కానీ జపిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం మాకు కుదరదు అనుకుంటే మీరు కుదిరిన ఏదో ఒక లక్ష్మీవారం ఐదుగురు ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించే భక్తులు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి. గురువారం నాడు తలకు నూనెని రాయకూడదు. అలాగే తలని దువ్వుకోవడం, జుట్టుకు చిక్కులు తీసుకోవడం చేయకూడదు. తలకు ముడి వేసుకొని ఉండాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోరాదు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నది స్నానానికి వెళ్ళాలి. నది స్నానం చేయలేనటువంటి వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకుని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతినిత్యము ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది. లక్ష్మీనారాయణుడికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి మాసంలో వచ్చే నాలుగు లక్ష్మీ వారాల్లో మీకు కుదిరినన్ని గురువారాల్లో లక్ష్మీ పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు చేసిన వారికి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తొలగి లక్ష్మీదేవి అనుగ్రహంతో వారి ఇంటికి సకల శుభాలు, సిరి సంపదలు చేకూరుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.